Praise the Lord. Hallelujah చెప్పాలి. Hallelujah. Happy new month, happy new month, happy new month. Wish happy new month, wish happy new month, new month, happy new month of May. అందరికీ మరి నూతన మాసపు మే మాసపు శుభాభివందనాలు. అందరికీ శుభాభివందనాలండి. I greet you, I wish you happy new May month. Praise the Lord. Hallelujah. స్తోత్రం కలుగునుగాక. నా ప్రభు గడిచిన నెలంతా కాచి కాపాడి నూతన మాసంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. అందరూ మరి రెండు చేతులు ఎత్తి ఉదయకాల సమయంలో స్తోత్రం చెప్పండి. ఈ నూతన మాసాన్ని బట్టి స్తోత్రం చెప్పండి. మే మాసాన్ని బట్టి ఏప్రిలంతా కాచి కాపాడి ఇదిగో నూతన నెలలో దేవుడు మనలను మరి నడిపించాడు. అందుబట్టి స్తోత్రం చెప్పండి. స్తోత్రం, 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 స్తోత్రం. నూతన నూతనమైనవి నీ మందునా నూతన జీవము ఆత్మాభిషేకమే. నూతనమైనవి మార్గమందునా నూతనమైవము ఆత్మాభిషేకమే. నూతన సృష్టిగా నన్ను మార్చెను, నూతన సృష్టిగా నన్ను మార్చెను. శాశ్వత కృపను నేను తాళంచగా కానుకానైతిని నీ సన్నిధిలో, కానుకానైతిని నీ సన్నిధిలో. శాశ్వత కృపను నేను తాళంచగా నా హృదయమెంతో జీవము గల దేవుని దర్శింప ఆనందముతో కేకలేయుచున్నది. నా హృదయమెంతో జీవము గల దేవుని దర్శింప ఆనందముతో కేకలేయుచున్నది. నా దేహమెంతో నీకై ఆశించే, నా దేహమెంతో నీకై ఆశించే. ఆమేన్, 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 ఆమేన్. రెండు చేతులెత్తి నిండు మనసుతో దేవుడిచ్చే నూతన మాసాన్ని బట్టి, నూతన దినాన్ని బట్టి రెండు చేతులెత్తి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈరోజు పెళ్లి రోజులు ఈ మాసములో, ఈరోజు ఈ మాసంలో పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న ప్రియులను దేవుడు ఆశీర్వదించినట్లుగా నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఈ నెలలో మరి ఆయా ప్రాంతాల్లో దైవజనులు, కొన్ని సంస్థలు, సేవకులు మరి మీటింగ్స్ ఏర్పాటు చేశారు ఈ నెలలో. మరి ఆ మీటింగ్ ఒక సంతోషం. ఈ నెలలో మరి మీటింగ్స్ పెట్టారు కాబట్టి సంతోషంగా ఉంటారు. ఆ మీటింగ్స్ అన్నీ కూడా ఆ సేవకులు, ఆ పరిచార సేవకులు, అలాగే సంఘాలను, దైవ సేవకుల కుటుంబాలను దేవుడు ఆశీర్వదించి మరి ఈ నెలలో జరగబోతున్న మరి కూటాలను బట్టి నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. మహిమకరంగా జరుగునట్లుగా అక్కర్లన్నీ, అవసరతలన్నీ, ఆర్థిక వనరులన్నీ కూడా దేవుడే ప్రభువే తీర్చున్నట్లుగా సంఘాన్ని దేవుడు ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈ నెలలో ప్రయాణం చేస్తున్న బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణాలు, అలాగే టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాసి పాస్ అయిన బిడ్డలను బట్టి ఫెయిల్ అయిన వారు కూడా మరి త్వరగా రాసి వాళ్ళు కూడా పాస్ అయినట్లుగా దేవుడు కృప చూపి మన పిల్లలందరూ కూడా ఉన్నతమైన స్థానంలో ఉండునట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం చెప్పాలండి. స్తోత్రం, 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 స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. ఎవరైనా అనారోగ్యంగా ఉంటే ఈ క్షణమే నా ప్రభు ఆ అదృశ్యమైన హస్తముతో దేవుడు తాకి సంపూర్ణ ఆరోగ్యము ప్రసాదించి ఆయుష్ ఆరోగ్యమును దేవుడు అనుగ్రహించినట్లుగా, మరి ఆర్థిక వనరులతో ఇబ్బంది పడుతూ ఇబ్ కొట్టుమిట్టాడుతున్న వారిని, అలాగే ఉద్యోగాలు లేక, సరైన ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్న బిడ్డలు దేవుడు ఆశీర్వదించినట్లు మంచి ఉద్యోగాలతో, వ్యాపారంలో మరి బాగాలేదన్న వ్యాపారం కాస్త మరి ఇంకా పుంజుకోవాలి, బాగా వ్యాపారం సాగినట్లుగా మరి ఎవరైతే మరి కోరుకుంటున్నారో వారందరినీ ఈ మాసంలోని దేవుడు ఉన్నతమైన స్థానంలో లేపినట్లుగా ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. మరి మే నెల సరికే భయంకర ఎండలు ఉంటాయి కాబట్టి ఈ ఎండాకాలంలో చివరి ఎండలు ఈ ఈ నెల కాబట్టి ఎలాంటి ఎండ దెబ్బ, వడదెబ్బ ఎలాంటి కలగకుండా, అనారోగ్యాలకు గురి కాకుండా ప్రభు మనల్ని కాచి కాపాడినట్లుగా మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. దేవుడు కూడా మనల్ని కాపాడుతాడు. ఆమేన్. దేవుడే కాపాడినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. త్రియేక దేవుడైన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే yesayya krupa Paricharyalu మరి ఈ ప్రాంతంలో దేవుడు మాకు ఇచ్చాడు, ఈ ప్రాంతంలో దేవుడు మమ్మల్ని వాడుకుంటున్నాడు. ఈ పరిచర్య సహకరిస్తున్న ప్రియులను బట్టి ఇతర ప్రాంతాల్లో కూడా yesayya krupa Paricharyalu. మరి మందిరాలంటే ఒక వ్యక్తి అనుకుంటున్నాడు, మా కట్టడాలు ఎంత డబ్బు ఉందో అనుకున్నాడు. మందిరాలు అంటే సంఘం, సంఘం కట్టబడినట్లుగా దేవుడు సంఘ పరిచర్య దేవుడు దయచేయనట్లుగా సేవకులను కూడా ఒక ఇద్దరు సేవకులను దేవుడు మరి లేపునట్లుగా నిండు మనస్సుతో స్తోత్రం చెబుదాం. సేవకులు అంటే మామూలను మా కుటుంబం కొరకు మరి దేవుడు దాచించిన మేలును దేవుడితో దేవుడు ఈ నెలలో తృప్తిపరచున్నట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం చెప్పాలండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దేవుడిచ్చిన ఈ నెల వాగ్దానం బట్టి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ప్రియమైన దేవుళ్ళారా, ఉత్సాహంగా ఉన్నారా? ఉల్లాసంగా ఆనందంగా ఉన్నారండి? మే నెల అంతటికి నా ప్రభు మీకు ఇచ్చి ఇవ్వబోయే వాగ్దానం నేను మనందరికీ ఇవ్వబోయే వాగ్దానం నేను చదువుతానండి. రోమీయులకు రాసిన పత్రిక పదిహేను పదమూడు చదువుతాను. పదిహేను పదమూడు చదువుతాను చివరి లైన్లో. సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ మిమ్మును నింపునుగాక. ఆమేన్ చెప్పండి. ఆమేన్. నాతో పాటు చెప్పండి. సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ మిమ్మును నింపునుగాక. ఆమేన్, హల్లెలూయా. సమస్త ఆనందము సమాధానము. ఏంటండి సమస్త ఆనందము అంటే? అటువైపు నుండి నువ్వు ఎటు పోయినా నీకు ఆనందమే. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. దుఃఖం ఈ నెల నీకు ఉండదు. దుఃఖం ఈ నెలలో నీకు ఉండదు. ఎటు పోయినా సమస్త ఆనందం, ఎక్కడ పోయినా నీవు ఆనందంలోనే మునిగిపోతావు. దేవుడు అలాంటి కృపనిస్తున్నాడు ఈ నెలలో. చెప్పండి హల్లెలూయా. ఏంటండి ఆనందము, సమస్త ఆనందముతోనూ సమాధానం గురించి కూడా చెప్తాను. మరి ఆనందం అవసరం కదండి. సమస్త ఆనందము ఎప్పుడు ఆ వ్యక్తిని ఎప్పుడు తట్టినా ఆనందంగా ఉంటాడు. ఆ తల్లిని ఎప్పుడు తట్టినా ఎప్పుడు సంతోషంగానే జవాబు చెప్తుంది. ఎందుకంటే సమస్త ఆనందము. అసలు వాస్తవానికి మనుషులు ఒక్కో రోజు ఒక్కో రకంగా ఉంటారు కదా. మా ఉదయము బాగా సంతోషంగా ఉంటాడు, సాయంత్రం అయ్యేసరికి మధ్యాహ్నం అయ్యేసరికి కొంచెం దిగాలుగా ఉంటారు, దిగులుగా దిగాలుగా ఉంటారు. కానీ ఈ నెలలో నువ్వు మధ్యాహ్నమైనా సాయంత్రమైనా ఏ రాత్రులైనా ఎప్పుడు నువ్వు సంతోషంగా ఉంటావు. సమస్త ఆనందంతో దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా.
చెప్పాలి హల్లెలూయా. మరి టెన్త్ క్లాస్ రిజల్ట్ వచ్చాయి. ఓ తల్లి పాప ఫెయిల్ అయింది ఒక్క మార్కుతో. ధైర్యపరిచా, ఒక మార్కు నువ్వు వెళ్ళి కరెక్షన్ చేయించుకో, నీకు సెట్ అయిపోతుంది, నువ్వు పాస్ పాస్ చేసేస్తారని చెప్తే ఆవిడ కొద్దిగా ఆనంద ఆవిడకి ఆనందం కలిగింది అమ్మాయికి కదా, ఆనందం ధైర్యం కలిగింది. ఈ నెలలో మన పిల్లలందరినీ దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. మరి ఏంటండి, ఇంటర్మీడియట్ డిగ్రీలు, అలాగే టెన్త్ క్లాస్ రాసి పాస్ అయిన బిడ్డలందరినీ ఈ నెలలో మంచి కాలేజీలోనే దేవుడు సీట్ ఇవ్వబోతున్నాడు. మహానందం, మహానందం, సమస్త ఆనందము. నీ పిల్లల ద్వారా నీకు ఆనందం, నీ భర్త ద్వారా నీకు ఆనందం, నీ భార్య ద్వారా నీకు ఆనందం, బంధువుల ద్వారా కూడా నీకు సమస్తమైన ఆనందం దేవునికి ఇవ్వబోతున్నాడు. ఒకటి, అదొకటి. రెండవది, సమాధానంతో దేవుడు నిన్ను నింపునుగాక. ఏంటండి సమాధానం అవసరం కదండి. అబ్బా, ఈ రెండు ఈ రెండు రైలు రైలు పట్టాల్లా ఈ నెలలో దేవుడు నీకు సమస్త ఆనందము, సమాధానము, సమాధానంగా ఉంటావు. ఎవరో నీకు ఫోన్ చేసి బెదిరిస్తారు కదా, ఎవరో ఫోన్ చేసి నిన్ను భయపెట్టి భయపెట్టాలని చూస్తారు. భయపడవు నీవు, ఎందుకంటే దేవుని సమాధానము నీ గుండెను నువ్వు గుండెలో ఏలుతుంది కాబట్టి నీవు భయపడవు. దేవుడు తన పరిశుద్ధ మాటలను దీవించి ఈ నెలంతా మిమ్మల్ని కాచి కాపాడునుగాక. ఆమేన్. ఈ నెలంతా మీకు కృప కలుగునుగాక, క్షేమము కలుగునుగాక, శుభము కలుగునుగాక. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, అయా ఈ నూతన మాసాన్ని మనకు దయచేసావు. ఈ నెల మే మాసం ప్రభా, మీరిచ్చిన వాగ్దానము సమస్త ఆనందముతోను సమాధానముతోను దేవుడు మిమ్మల్ని నింపునుగాకని అయా మీ వాగ్దానం బట్టి తండ్రి నీకు స్తోత్రం. ఈ నెలంతా మాకు సమస్త ఆనందము సమాధానము అయా మాకు ఇచ్చావు తండ్రి, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం కలుగునుగాక. మా ప్రియులందరినీ ఆశీర్వదించమని, ఈ పరిచర్యను ప్రేమిస్తున్న ప్రియులకు కృపాక్షేమము శుభం ఈ నెలంతా కలుగునుగాక. ఈ వాగ్దానం వారి జీవితంలో నెరవేరునుగాక. యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. ఆశీర్వాదం అండి. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా ఈ నెలంతా మీకు తోడైండునుగాక. ఆమేన్. God bless you. May God bless our India. Praise the Lord, praise the Lord.